హాయ్ అన్న, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి మన పొలంలోనైతే మొలకలు అయితే రావడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే మన డే 4 అయితే వీడియో ఇది. నేను మొత్తం క్లిప్స్ అయితే ఇందులోనే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇవి ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మన అట్టి వడ్లు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, వాటివి ఇవి. మన వానలకి కొద్దిగా మంచిగా మొలకలు అయితే మంచిగా రావడం జరిగింది. అక్కడక్కడనైతే కొద్దిగా చిన్నగా ఉన్నాయి, వీడియోలోనైతే ఏర్పడడం జరగలేదు. ఇక మా పెద్ద బాపు వచ్చేసి మన వాసన మందు అయితే చల్లుతున్నాడు. ఇదైతే మన ఫస్ట్ వీడియో ఫ్రెండ్స్. ఇది మన ఆకులు మనం వేసాం కదా ఇంతకుముందు వీడియోలో, ఆకులు వేసింది అన్నీ కలిపి తీస్తాం. చూడండి ఫ్రెండ్స్, ఇవి చిన్నగా ఉన్నాయి. ఇవి ఇంకా ముందు వీడియో ఫ్రెండ్స్. ఇవైతే నేను షార్ట్ వీడియోనైతే క్లిప్ తీయలేదు, మీరైతే ఫుల్ వీడియోలోనైతే చూడండి. నేను షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, దీన్ని దాన్ని చూడండి. సబ్స్క్రైబ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే మన వీడియోని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఒక నాయిస్ అయితే ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్ ఇందులో. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఫస్ట్ వీడియో. మేమైతే ఆకులు అయితే తీయలేదు. మన రైతుల కోసమన్నా ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇవైతే ఇప్పుడైతే ఆకులు అయితే తీస్తాం ఫ్రెండ్స్. చూడండి ఒకసారి ఎలా తీస్తాము. ఒక పొడవు లాంటి కర్ర తీసుకొని పొడవు కర్రతోటి మోతికాకులను అయితే తీయడం జరుగుతుంది. ఇవైతే తీసుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా తీసుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే మన మొలకలు అనేది దెబ్బతింటాయి. మన పొలంలోనైతే ఇదైతే మంచిగా కొద్దిగా జాగ్రత్తగా మంచిగా తీసుకుంటే మంచిది ఫ్రెండ్స్, లేకపోతేనైతే ఇది చాలా ప్రమాదం కదా ఇది ఫ్రెండ్స్. ఇవైతే చూడండి ఫస్ట్ వేసినది వరి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఇప్పుడు ఎన్ని రోజులంటే 8 డేస్కి అయితే ఇలా వచ్చింది ఫ్రెండ్స్. ఎంత గ్రీనరీగా ఉందో చూడండి ఫ్రెండ్స్. మన పొలం మీ దయ వల్ల ఇలా మంచిగా మొలకలు అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మన వీడియోస్ చూస్తున్న వారికి మన పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకైతే నచ్చుతుంది అని నాకు తెలుసు. ఈ వీడియో నచ్చిందైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.